ఎక్కడ కాదు, విజయవాడ జరిగింది అది. నా స్నేహితులు చూస్తే చాలా అందంగా ఉన్నారు, చాలా బలంగా ఉన్నారు, చాలా పొడుగున్నారు. నేను అందరికంటే పొట్టోడిని, అందరికంటే నల్లోడిని, అందరికంటే బుద్ధి లేని వాడిని, మాటలు కూడా నాకు రావు, అలాంటి వాడు, అలా ఉండేవాడిని. అప్పుడేమో చాలా ఏడ్చేసిన రోజు ప్రార్థన చేస్తుంటే ఏడ్చేస్తే ఇప్పుడు జోసెఫ్ మోసయ్య గారు ఉన్నారు, మా ఆత్మీయ తండ్రి. ఆయన గారు ఏమన్నాడు తెలుసండి, ఒకరోజు ఎందుకు జోసెఫ్ ఏడుస్తున్నావు అన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆ రోజు నాకు సేవ పిలుపు వచ్చింది, ఆ రోజు దర్శనం వచ్చింది, అప్పుడు ఏడుస్తున్నాను నేను. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? ఏ కలర్ అలాంటిదని నువ్వు బాధపడుతున్నావా? పొట్టోడినని బాధపడుతున్నావా? లేదా నేను పేద స్థితిలో ఉన్నానని బాధపడుతున్నావా? నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అసలు? బాధపడద్దు, దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు అన్నాడు ఆ రోజు. అప్పుడు వెలిగిందండి ఒక వెలుగు. నిజమే, మన జీవితంలో గుర్తుపెట్టుకోండి, నిజంగా ఏ విధంగా చూసినా స్థాయిని ఇవన్నీ మనం అందరూ చూస్తాం, కానీ ఇవన్నిటిని పక్కన పెట్టి దేవుడు ఏం చూశాడు తెలుసా? హృదయాన్ని చూశాడు. ఆ రోజు ఏమని చెప్పాడు తెలుసా అయ్యగారు? నీ హృదయాన్ని దేవుడు చూసుకుంటున్నాడు, నీ హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు కనుక నీవు రాబోయే రోజుల్లో మీ నాన్న కంటే 2-3 అడుగులు ఎక్కువ వేస్తావు సేవ పరిచర్యలో, రెండంతలుగా మూడంతలుగా నువ్వు సేవ పరిచర్య చేయగలవని ఆ రోజే ప్రవచించేసాడండి అయ్యగారు. నిజంగా ఆ ప్రవచనం నెరవేరింది.